మనం క్రికెట్లో పడి ఇతర ఆటలను ఆటగాళ్లను పెద్దగా పట్టించుకోం, వారికి సరైన గుర్తింపు కూడా ఇవ్వం. అయితే ఒలింపిక్స్లో మన మెడల్ shooter manu bhakar గురించి ఇప్పుడు అంతా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే మనకు బిలియన్ జనాభా ఉన్న ఆటల్లో మనం చాలా వెనుకబడి ఉన్నామనేది వాస్తవం. అందుకే ప్రభుత్వాలు సాయం చేయకున్నా అరకొర వసతులతో నిద్రాహారాలు మాని కష్టపడి ప్రాక్టీస్ చేసి పతకాలు తెస్తున్నారు. ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్ లో పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో కాంస్య పతకంతో మొదటి పతకం అందించారు మన ఛాంపియన్ manu bhakar. ఇప్పుడు మిక్స్డ్ డబుల్ ఈవెంట్లో సహచర షూటర్ సరబ్జోత్ సింగ్ తో కలిసి కాంస్యం సాధించి డబుల్ ఛాంపియన్ గా అవతరించారు మన manu bhakar. అయితే ఇప్పుడు మాత్రమే చాలా మంది ఈ manu bhakar గురించి తెలుసుకుంటున్నారు. కానీ ఆమె కొన్నేళ్లుగా ప్రపంచ ఛాంపియన్. కానీ మనం క్రికెట్ పిచ్ లో పడిపోయి పట్టించుకోవడం మర్చిపోయాం. మీకు విషయం తెలుసా? ఆమె ఇప్పుడు ఒలింపిక్ పథకాల వల్ల మనకు తెలుసు, మనకి గొప్ప. కానీ ఆమె ఏకంగా షూటింగ్ లో తొమ్మిది ప్రపంచ కప్లలో స్వర్ణాలు సాధించింది. ఇది ఆల్ టైమ్ రికార్డ్. కానీ మనమే గుర్తించలేకపోయాం. కేవలం స్పోర్ట్స్ ని బాగా ఫాలో అయ్యే వారికి మాత్రమే manu bhakar గొప్పదనం తెలుసు. వాస్తవానికి manu bhakar ఒక గేమ్లో కాదు, అన్నింట్లోనూ జాతీయ స్థాయిలో పతకాలు సాధించారు. టెన్నిస్, స్కేటింగ్, బాక్సింగ్, వాలీబాల్ పోటీల్లో జాతీయ స్థాయిలో ఆడారు manu bhakar. దాదాపు అరవై పతకాలు సాధించింది. కానీ ఆమె అనూహ్యంగా షూటింగ్ పై ఇష్టాన్ని పెంచుకున్నారు. అయితే షూటింగ్ ప్రాక్టీస్ చేయాలంటే గన్ కావాలి. ఆమె తండ్రి మొదట వారించారు, ఒక గేమ్ మీద దృష్టి పెట్టాలని సూచించారు. ఇక అప్పటికి చిన్న వయసే. దీంతో నేను షూటింగ్ లో ఛాంపియన్ అవుతానని కసిగా చెప్పింది. manu bhakar తండ్రి రామ్ కిషన్ బాకర్ చీఫ్ ఇంజనీర్ గా పనిచేస్తున్నారు ఆయన. తల్లి సుమేధ స్కూల్ టీచర్. మనుకి తమ్ముడు అఖిల్ ఉన్నారు. హర్యానాలోని జజ్జర్ జిల్లా గోరియా గ్రామంలో రెండు వేల రెండు ఫిబ్రవరి పద్దెనిమిదిన పుట్టింది. గ్రామంలోని యూనివర్సల్ పబ్లిక్ సీనియర్ సెకండరీ స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత బిఏ కంప్లీట్ చేసింది. చదువుకుంటూనే పన్నెండేళ్ల వయసు నుంచి అన్ని విభాగాల స్పోర్ట్స్ లో సక్సెస్ అయింది manu bhakar. అయితే షూటింగ్ మీద ఆసక్తి ఉందని చెప్పడంతో తండ్రి ఆమెకు లక్షా ఎనభై వేల రూపాయలతో గన్ కొనిపెట్టారు. దానితోనే ప్రాక్టీస్ చేసింది manu bhakar. అయితే మొదటి సక్సెస్ మాత్రం రెండు వేల పదిహేడు ఏషియన్ జూనియర్ ఛాంపియన్షిప్ లో సిల్వర్ పతకం సాధించింది. నాటి నుంచి ఇక వెనుతిరిగి చూడలేదు. మెక్సికోలో జరిగిన వరల్డ్ కప్ కి రెండు సార్లు ఛాంపియన్ గా గెలిచిన జవాలాను ఓడించింది. గోల్డ్ మెడల్ సాధించిన చిన్న వయసు షూటర్ గా రికార్డు క్రియేట్ చేసింది manu bhakar. ఆ తర్వాత ఎన్నో పతకాలు సాధించింది. తొమ్మిది ప్రపంచ ఛాంపియన్షిప్లను గెలుచుకుంది. అయితే రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్ లో ఖచ్చితంగా స్వర్ణం సాధిస్తుందని అంతా భావించారు. ఎందుకంటే ఆ పోటీలో పాల్గొనే హేమా హైమేలను సులభంగా ఓడించిన హిస్టరీ manu భాకర్కుంది. కానీ తన పిస్టల్ సరిగ్గా పనిచేయక ఇతర సాంకేతిక కారణంతో పతకం సాధించలేక కన్నీరు పెట్టుకుంది. అప్పటికే manu bhakar వయసు కేవలం పదహారేళ్లు మాత్రమే. అందుకే మరింత కసిగా ఆమె కష్టపడాలని నిర్ణయించుకున్నారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో పతకం సాధించాలనే కసితో నిరంతరం ప్రయత్నించారు. ఇక manu bhaker team coach Dorj Suren ఆధ్వర్యంలో శిక్షణ పొందింది. manu bhakar ఖచ్చితంగా సిల్వర్ సాధిస్తుందని మొదటి నుంచి ఆమె కోచ్ నమ్మారు. ఈ కోచ్ మంగోలియాలో పుట్టి జర్మనీలో స్థిరపడ్డారు. ఆ ఒలింపిక్స్ పోటీల్లో ఇరవై ఐదు పతకాలు సాధించిన డోర్జ్ సురెన్ ఆధ్వర్యంలో మనవాళ్లు గొప్పగా శిక్షణ పొందారు. అయితే మొదటి నుంచి ఒకటే సిద్ధాంతం నమ్మారు manu bhakar. భగవద్గీతలో శ్రీకృష్ణుడి గీతను అనుసరిస్తారామె.
ఏ మాత్రం విశ్రాంతి దొరికినా కూడా పుస్తకాలు చదవడం అలవాటు, లేదంటే మ్యూజిక్ వింటారు. అయితే భగవద్గీత మాత్రం ఎన్నిసార్లు చదివానంటే లెక్కలేదంటారు. శ్రీకృష్ణుడు చెప్పిన మాటనే దేవుడు తనకు చెప్పినట్టుగా అన్వయించుకొని కష్టపడుతున్నారు ఆమె. చేసే పని మీదే దృష్టి పెట్టు, కర్మ ఫలితం మీద కాదు, ఫలితం ఎలా ఉన్నా స్వీకరించమని శ్రీకృష్ణుడు చెప్పిన మాటే వేదంగా మారింది. గెలుపు అపజయం మీద నుంచి మనసు తీసేశారు. బాగా ప్రాక్టీస్ చేసి పతకం సాధించాలనే కసితో గంటల తరబడి ఏళ్లుగా ప్రాక్టీస్ చేశారు manu bhaker. ఇప్పుడు వ్యక్తిగతంగానే కాదు, డబుల్స్ లోనూ డబుల్ పతకాలతో మెరిసి రికార్డ్ క్రియేట్ చేసింది manu bhaker. భారత పతకాలకు బోని కొట్టి manu bhaker అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఇప్పుడు షూటింగ్ విభాగంలో కూడా మనం గొప్పగా పతకాలు సాధించొచ్చు అని నిరూపించిన manu bhaker రాబోయే తరానికి ఆదర్శంగా నిలిచింది. మరి చిన్న వయసులోనే దేశానికి ఆదర్శంగా నిలిచిన manu bhakarపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.